ఒక్కో పేపర్కి వచ్చి పేడ, బెల్లం ఇవన్నీ కలిపి కనీసం 100 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఒక పేప 26 చెట్లకి 27 చెట్లకి వస్తుంది. ఒక్కో చెట్టుకి వారానికి ఒకసారి, నెలకి వచ్చేసరికి 3 సార్లు 3 పదులు 30 లీటర్లు పోతా. కనీసం 12 టన్నులు తక్కువ వస్తుంది సంవత్సరానికి, ఎకరానికి.
అందరికీ నమస్కారం. నేను కుటుంబరావుని, Sage Media. ఇప్పుడు మనం ఉన్నది తెగడ వెంకటేశ్వరరావు గారి పామాయిల్ తోటలో ఉన్నాము. వారు ఈ చుట్టుపక్కల రైతులలో వారు వ్యవసాయంపై చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారని తెలిసి jeevamrutham కానీ వర్మీ కంపోస్ట్ కానీ వీటిని తయారు చేసి రైతులకి ఇవ్వటం. వారు దాదాపు 15-20 సంవత్సరం అంటే జీవామృతమే పామాయిల్కి తోటలకు వాడుతున్నట్టు తెలిసింది. ఆ jeevamrutham వల్ల ఎటువంటి హాని అనేది ఉండదు. ఈ jeevamrutham వాడటం వల్ల దిగుబడి ఎక్కువ రావటమే కాకుండా తర్వాత మనుషులు కూడా హాని లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ యొక్క jeevamrutham తయారు చేస్తున్నారు. మరి దాన్నే వినియోగిస్తున్నారు, అత్యధిక దిగుబడి పొందుతున్నారు. మరి ఆ వివరాలు ఏంటో మనం వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకటేశ్వరరావు.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రకృతి వ్యవసాయం మీద నేను మన పాలేకర్ గారి విధానాన్ని నేను తిరుపతి వెళ్ళి అక్కడ 4 రోజులు ఉండి నేర్చుకొని వచ్చిన ఎమ్మటే నేను ఒక ఆవును కొనుక్కొని, ఆవును ఎమ్మటే ఇంకో ఆవును కొనుక్కొని ఇదే పని మీద ఇదే చేసుకుంటా నేను వ్యవసాయం చేస్తున్నా 14 సంవత్సరాల నుంచి. ఒక్క చెంచా మందు కూడా వేయను. సైంటిస్టులు చెప్తుంటారు, వాళ్ళు చెప్పినట్టు ఊ అంటాం కానీ నేను వాళ్ళే నన్ను సలహాలు ఎక్కువ అడిగి సలహాలు తీసుకొని మనతో వ్యవసాయం చేపిస్తున్నారు. ఇప్పుడు దిగుబడులు ఎంత అయ్యిందని అడుగుతున్నారు. కనీసం 12 టన్నులు తక్కువ మన తోట వస్తుంది, నా తోట వస్తుంది. నాకు 4 నెలలు నేను బతకిచ్చి లేకపోతే నాకు ఏదైనా ఆరోగ్యం బాగోలేక పోయిపోయినా కానీ నా తోటకి ఏం ఇబ్బంది లేదు. నేను సొంతంగా పోతా, కూలోళ్ళని పాలేళ్ళని పెట్టి మాత్రం చేపాను. అంత చేపిస్తే అంత మంచిది. నాతో పాటు కొంతమంది రైతులు చేశారు, ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేశారు, వాళ్ళు మానేసేసారు. నేను మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉండా. అది వ్యవసాయాన్ని మాత్రం ఇది చేసిన వల్ల బోర్డు ఉపయోగం ఉంది మనకి. కనీసం నా 30 సంవత్సరాలు తీసేసే తోటని 40 సంవత్సరాలు ఉంటుంది, మనకి గ్యారంటీ ఉంది. నాకు మాత్రం ఆ గ్యారంటీ ఉంది. నేను జనానికి కూడా అదే చెప్తున్నాను.
ఇప్పుడు మీరు మీ తోటి రైతులకి మీ యొక్క సలహాలు ఏమిస్తారు?
తోటి రైతులు కూడా ప్రతి వాళ్ళు కూడా ఇది jeevamrutham చేసి కాంప్లెక్స్ ఎరువులు పక్కన పెట్టి వాటిని మనం చేయకుండా ఉంటే మనకు దిగుబడి వస్తుంది, ఎక్కువ లాభం వస్తుంది.
ఓకే,
మనకి కనీసం 100 రూపాయలు మిగులుతుంది అనుకోండి. 100లో మనం 20 రూపాయలు ఖర్చు పెడితే 80 రూపాయలు మిగిలిద్ది. అదేంటి మా మెన్యూ చేయాలంటే 80 రూపాయలు ఖర్చు పెడితే కానీ 20 రూపాయలు మనకు మిగిలిద్ది. ఆ పూట అది అయిపోతుంది. కానీ కనుక మనం డబ్బులు రైతుగా సంపాదించుకొని ఒకసారి పెట్టుకొని పోగు చేసుకొని ఏదో ఒకటి ఇంకో దాని పక్కన 4 ఎకరాలు ఉన్నాడు ఇంకో 4 ఎకరాలు కొనుక్కుంటాకైనా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. నేను అదే రకంగా నేను 45 సెంట్ల భూమిలోనే నేను కనీసం ఇప్పుడు 10 ఎకరాలు సంపాదించా, 3 ఆడపిల్లలు పెళ్లి చేశా. నాకైతే ఇబ్బందులు ఏమి లేవు. నేను ఈ పామాయిల్ రైతుల గురించి నేను దేశ దేశాలు తిరుగుతున్నా, ఢిల్లీ గిల్లీ అన్నీ పోయొచ్చా. నేను ఎక్కువ వ్యవసాయం చేయండి రా బాబు, మంచిగా చేయండి, దిగుబడి తెచ్చుకోండి, డబ్బులు సంపాదించుకోండి అని చెప్పడం నా ఇది రైతులకి.
jeevamrutham
ఎలా తయారు చేస్తారండి ఇది?
10 కేజీలు ఆవు పేడ, 10 కేజీ 10 లీటర్ల యూరిన్, కేజీ బెల్లం, 1 కేజీ పిండి డబ్బాలో నింపి, డబ్బా నిండా 200 లీటర్లు డబ్బా నిండా నీళ్ళు నింపి వారం రోజులు తిప్పుకుంటూ, రోజు పొద్దున్నే సాయంత్రం కూడా తిప్పుకుంటూ, వారం అయ్యాక ఉదయం సాయంత్రం కూడా తిప్పితే మంచిది.
అంటే రోజు ఉదయం సాయంత్రం
తిప్పాలి 2 సార్లు, లేదా కనీసం ఒకసారి తిప్పగలిగితే బాగుంటుంది. ఊరి ఊరి బాగుంటుంది. వారానికి ఒకసారి పోయాలి.
ఏమేమి వేస్తారు దీనికి?
ఆవు పేడ, ఆవు 10 కేజీలు, ఆవు యూరిన్ 10 లీటర్లు, 1 కేజీ బెల్లం, 1 కేజీ పిండి
ఎంత మోతాదు ఎంత? ఓకే. ఇవి తీసుకొచ్చేసి పీపాలో పోసి నానబెడతారు.
పీపాలో నానబెడతాం.
నానబెడితే ఎన్ని రోజులు నానాలి
7 రోజులు నానాలి.
దీన్ని? ఉదయం సాయంత్రం
వచ్చినప్పుడు వాళ్ళు తోటలోకి వచ్చినప్పుడు తిప్పుతూ ఉండాలి. దీన్ని తిప్పుతుంటే బాగా ప్రాసెస్ అయ్యి బాగా మనకి ఇదిగా ఉంటుంది.
10 రోజుల తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఆ పామాయిల్ చెట్లు మొదట్లో పోస్తారు.
చెట్లు మొదలు పోతాం.
అంటే ఇక మీరు ఇంకా జీవామృతమే తప్ప ఎరువులు ఏం వాడరు.
ఏ వాన ఇప్పుడు 14వ సంవత్సరం.
14 సంవత్సరాల నుండి ఇదే చేస్తున్నారు.
దిగుబడి కూడా మామూలుగా మందులు వేసిన వాళ్ళకి ఎంత అవుతుందో నాకు అంతే అవుతుంది. అది
మందులు వేసేదానికంటే ఎక్కువ వస్తుందని వింటున్నాను.
ఎక్కువ రావచ్చు, ఎక్కువ వస్తుంది కొద్దిగా. అది
ఖర్చు ఏమాత్రం అవుతుంది దీనికి?
దీని ఒక్కొక్క పేపాకి వచ్చి పేడ, బెల్లం ఇవన్నీ కలిపి కనీసం ఒక 100 రూపాయలు వేసుకుని ఖర్చు ఉంటుంది. 100 రూపాయలు ఖర్చు ఉంటుంది ఒక్కొక్క పేపాకి.
ఒక్కొక్క పేపాకి ఎన్ని చెట్లకు వస్తాయి పేప? ఒక పేప
ఒక పేప 26 చెట్లకి, 27 చెట్లకు వస్తుంది.
ఇలాగ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
ఒక్కో చెట్టుకి వారానికి ఒకసారి 3 వారాలు, నెలకి వచ్చేసరికి 3 సార్లు 3 పదులు 30 లీటర్లు పోతా,
ఎరువుల కంటే jeevamrutham వల్ల చాలా ఉపయోగం ఉంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి పోతుంది.
మరి ఇక jeevamrutham ద్వారా మీరు ఎరువులు వేయకోకుండా చెట్లకి పోస్తున్నారు. పామాయిల్ ఫ్రూట్స్ దిగుబడి కూడా బాగా వస్తుంది అంటున్నారు. మరి తతిమా రైతులు కూడా ఈ విధానం పాటిస్తే బాగుంటుందా?
అసలు మా అందరూ పాటిస్తే అసలు బ్రహ్మాండంగా ఉంటుంది.
మీ చూసిన ఏదో రైతులకు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు ఇలా చేయటం వల్ల మందులు గిందులు మనకు పని లేదు. రైతుడు సొంతోడికి అయితే ఒక అరగంట పని, పేపాతో ఒక పేప నీళ్ళు పోయటం, పేప పెండ వేయటం, మళ్ళీ మామూలుగా వెళ్ళిపోవచ్చు ఇంటికి. అంతేగాని మందులు ఇది తీసుకొచ్చి మందులు వేయించి ఇవన్నీ చేసి అంటే వేస్ట్. అది మన తోటలో కూడా గెల్ల బాగా దిట్టంగా బాగా బలంగా చేరుకొని బాగా పంట కూడా ఎక్కువ మనకి ఇది వస్తుంది. కనీసం 12 టన్నులు తక్కువ వస్తుంది సంవత్సరానికి.
దేశీ ఆవు పేడ, గోమూత్రం ఉపయోగించి jeevamrutham అనే సేంద్రియ ఎరువును తయారు చేసుకోండి. ఈ సహజ ఎరువు నేల సారవంతాన్ని పెంచి పంటలకు మెరుగైన పోషణను అందిస్తుంది. నేటి కాలంలో రైతులు, సామాన్య ప్రజలు రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని తగ్గించుకోవడానికి మొగ్గు చూపుతున్నారు.
మార్కెట్లో సహజ సిద్ధంగా పండించిన పంటలకు, అంటే organic ఉత్పత్తులకు డిమాండ్ నిరంతరం పెరుగుతుంది. రసాయనాలు లేకుండా పండించిన కూరగాయలు, ధాన్యాలు కొనుగోలు చేయడానికి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు ప్రకృతి వ్యవసాయం ఒక మంచి ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది. మీరు వ్యవసాయం చేస్తూ రసాయనాలు లేకుండా మంచి దిగుబడిని ఆశిస్తున్నట్లయితే, ప్రకృతి వ్యవసాయం అంటే రసాయన ఎరువులు, పురుగు మందులను అస్సలు ఉపయోగించని వ్యవసాయ పద్ధతి. ఇందులో పూర్తిగా దేశీయ పద్ధతులను అవలంబిస్తారు. ఆవు పేడ, గోమూత్రం, శనగపిండి, బెల్లం మొదలైన వాటితో ఎరువులు, పురుగు మందులను తయారు చేస్తారు. ఈ పద్ధతిలో పండించిన పంటలు ఆరోగ్యానికి మేలు చేయటమే కాకుండా భూమి సారవంతాన్ని పెంచుతాయి. ప్రకృతి వ్యవసాయంలో jeevamrutham కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ఎరువు పూర్తిగా సహజమైనది, ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. jeevamrutham తయారు చేయడానికి ముందుగా ఒక పెద్ద డ్రమ్ము లేదా ట్యాంకులో 200 లీటర్ల నీటిని నింపండి. అందులో 5 కిలోల ఆవు పేడ, 5 లీటర్ల గోమూత్రాన్ని కలపండి. ఇప్పుడు 1 కిలో బెల్లం, 1 కిలో శనగపిండిని వేయండి. ఈ మొత్తం మిశ్రమాన్ని చెక్క కర్రతో బాగా కలిపి నీడ ఉన్న ప్రదేశంలో కప్పి ఉంచి 48 గంటల పాటు అలాగే ఉంచండి. ప్రతి 12 గంటలకు ఒకసారి దానిని కలపాలి. 48 గంటల తర్వాత jeevamrutham సిద్ధంగా ఉంటుంది. ఇది మీ పొలానికి, పంటకు వరంలా మారగలదు. జీవామృతాన్ని 1:5 నిష్పత్తిలో నీటిలో కలిపి పంటలపై పిచికారీ చేసుకోవచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పొలంలో అందించవచ్చు. ఈ ఎరువు పంటకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. మట్టిలోని సూక్ష్మ జీవులను సక్రియం చేస్తుంది. jeevamrutham నుంచి ద్రవ భాగాన్ని వేరు చేసేప్పుడు అడుగున మిగిలిపోయే గట్టి పదార్థాన్ని ఘన jeevamrutham అంటారు. ఇది ఒక అద్భుతమైన సేంద్రియ ఎరువు. పొలంలో విత్తనం నాటడానికి ముందు నేలలో ఘన జీవామృతాన్ని కలపటం వల్ల భూమి సారవంతం గణనీయంగా పెరుగుతుంది. సహజ ఎరువులు ప్రయోజనాల్లో నేల సారవంతం పెరగటం, పంట నాణ్యత మెరుగుపడటం, ఉత్పత్తి పెరగటం, ఖర్చు తగ్గటం, ఆరోగ్యానికి సురక్షితంగా ఉండటం, భూమి సారవంతం దీర్ఘకాలం ఉండటం వంటివి ఉన్నాయి. నేటి కాలంలో మార్కెట్లో లభించే రసాయన ఎరువులు, పురుగు మందులు ఉపయోగించి పండించిన కూరగాయలు, ధాన్యాలు ఆరోగ్యానికి హానికరం. వాటిని తినడం వల్ల క్యాన్సర్, కిడ్నీ సమస్యలు, హార్మోన్ అసమతుల్యత వంటి అనేక వ్యాధులు రావచ్చు. మరోవైపు organic ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలు పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి శరీరానికి వ్యాధులతో పోరాడే శక్తిని అందిస్తాయి. అందుకే ఆరోగ్యకరమైన జీవితం కోసం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం మంచిది. అలాంటి ఉత్పత్తులను ఉపయోగించడం చాలా ముఖ్యం.
ఇదండి రైతు మనోగతం. ఎందుకంటే jeevamrutham, వర్మి కంపోస్టు వారు తయారు చేస్తూ కాంప్లెక్స్ ఎరువులు వాడకుండా మరి అధిక దిగుబడులు పొందుతున్నారు. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ రైతులు ఈ విధానాన్ని పాటించి అత్యధిక దిగుబడులు పొందాలనేసి మరి వారు సూచిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియపరచండి. ఈ రైతు వెంకటేశ్వరరావు గారు చేసిన కృషి మరి అందరికీ ఆదర్శంగా ఉండాలని మనం అందరూ కోరుకుందాం. మరి వారు మాటల్లో విన్నారు కదా, దీనిపై మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే మరి కొంతమందికి ఈ రైతు విధానాన్ని వేరే రైతులకి ప్రమోట్ చేసే విధంగా ఈ వీడియో ఉండాలి. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.